Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 21వ అధ్యాయము 3వ వచనము. నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ప్రియులరా, మరి ఎన్నో బలులు అర్పిస్తూ ఉంటాం, ఎన్నో అర్పణలు దేవునికి ఇస్తాం, ఎన్నో ప్రియమైన వర్లరా కానుకలు దేవునికి అనుగ్రహిస్తూ ఉంటారు. కానీ నీతి న్యాయము అనుసరించుట నడుచుకునుట అదే దేవునికి ఇష్టమండి. ఎందుకని ఈ మాట దేవుడు చెప్తున్నాడంటే, దేవునికిచ్చే అర్పణ కంటే ఆ అర్పణ ఎవరైతే అర్పిస్తున్నారో వారు ప్రాముఖ్యము. చాలామంది నేనిచ్చే కానుక గొప్పది అనుకుంటారు, కానీ కానుక కంటే కానుకిచ్చేవారే గొప్పవారు. ఉదాహరణగా చెప్పాలి అంటే, కయీను అర్పణిచ్చాడు, హేబేలు అర్పణిచ్చాడు. కానీ రెండు అర్పణలని దేవుడు చూచాడు. హేబేలు అర్పణ లక్ష్య పెట్టాడు. మరి దానికి ప్రతిగా హేబేలు మరణించవలసిన పరిస్థితి వచ్చింది. కయీను ఓర్చుకోలేక తన తమ్ముణ్ణి చంపేశాడండి. కానీ హేబేలు నిమిత్తమై కయీను శాపం పొందుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చూడండి, హేబేలు అర్పణ కంటే హేబేలు న్యాయమును అనుసరించి నడుచుకున్నవాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించిన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, పొటేళ్ల కొవ్వు అర్పించుకున్నట్టే కంటే మాట వినుట శ్రేష్టము అని. కాబట్టి దేవునికి ఇచ్చే అర్పణలు కావచ్చు, నైవేద్యాలు కావచ్చు, బలులు కావచ్చు, వాటన్నిటికంటే గొప్పది నీతి న్యాయము అనుసరించి నడుచుకొనుట. ఎందుకంటే ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు, న్యాయవంతుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ నీతి న్యాయములను అనుసరించి ఎల్లప్పుడూ కూడా మనం నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. అన్యాయమైన మార్గంలో నడుచుకుంటూ, అవినీతి కలిగి నడుచుకుంటూ ఎన్ని లక్షల రూపాయలు కానుకలుగా ఇచ్చినా ప్రియమైన వర్లరా, అది దేవునికి ఇష్టమైనదైతే కాదండి. కావున నీతి న్యాయమును అనుసరించి దేవునికి అర్పించే అర్పణ దేవుడు స్వీకరిస్తాడు. కావున నీతి న్యాయములు కలిగి జీవించాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.